రాజన్న siricilla నిత్యం యోగా సాధనతో ఆరోగ్యంగా ఉంటారని ఆయుష్ యునాని డిస్పెన్సరీ యోగా శిక్షకులు బి శ్రీనివాస్, టి స్వప్న పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దశాబ్ది ఉత్సవాలు కార్యక్రమంలో భాగంగా జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో గురువారం ఉదయం కామన్ యోగా ప్రోటోకాల్పై జిల్లా అధికారులు సిబ్బందికి ఆయుష్ యునాని డిస్పెన్సరీ యోగా శిక్షకులు బి శ్రీనివాస్, టి స్వప్న యోగా ఆసనాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా యోగా ఆసనాలు, ప్రాణాయామం, ముద్రలు, ధ్యానము తదితర అంశాలపై వివరిస్తూ చేయించారు. ప్రతిరోజు యోగా చేయటం వలన కలిగే లాభాలు, ఆరోగ్యం, ఆనందం ఎలా పొందవచ్చు వంటి వివరాలు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, కలెక్టరేట్ కార్యాలయం ఏవో రామ్రెడ్డి, ఆయుష్ జిల్లా నోడల్ అధికారి doctor Sasi Prabha, doctor Samini, doctor Swetha, doctor Swaroopa, doctor Kalyani, DPM Tirupati, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.